రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో రైతు వేదిక క్లస్టర్ గత టీఆర్ఎస్ ప్రభుత్వం కేటీఆర్ తాతమ్మ తాతయ్యల పేరు మీద ఇరవై లక్షల వ్యయంతో నిర్మిస్తే అధికారుల నాయకుల పర్యవేక్షణ కరువైందని టీడీపీ నాయకులు రైతు వేదికను సందర్శించి తుప్పు పట్టిన డోర్ పైన రేకులు పరిశీలించి మండల వ్యవసాయ అధికారికి చరవాణిలో మాట్లాడడానికి ప్రయత్నిస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. పన్నెండు అవుతున్నా ఏ ఒక్క అధికారి లేకపోవడంతో ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షులు ప్రభాకర్ మాట్లాడుతూ గత ప్రభుత్వం రైతులకు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు వేదికలు, కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వేదికలపై అధికారులు, కాంగ్రెస్ నాయకులు పర్యవేక్షణ లేకపోవడం వల్ల రైతు వేదికలు శిథిల వ్యవస్థకు చేరుకునే అవకాశం ఉందని, పన్నెండు అవుతున్నా ఏ ఒక్క వ్యవసాయ అధికారి లేకపోవడం, రైతులు వచ్చి ఏ ఒక్క ఫోన్ చేస్తే రైతులకు ఫీల్డ్ మీద ఉన్నా అని చెప్తున్నారు తప్ప రైతు వేదికలో అధికారులు స్పందించి అటెండర్ వసతులు కల్పించి రైతులకు అందుబాటులో ఉండాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ప్రభాకర్, నారాయణ, రైతులు తదితరులు ఉన్నారు.
కనీసం దీనికి ఒక స్వీపర్ను కూడా నియమించే లెక్క లేకుండా అయిపోయింది. పాపము గతంలో ఉన్నటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు అప్పుడు ఉన్నప్పుడు వారి సొంత ఖర్చులతోటి ఇంత పెద్ద భవన నిర్మాణం చేపట్టి రైతుల కొరకు, రైతులు ఎక్కడ పడితే అక్కడ కూర్చోకుంటాం మంచిగా అందరూ ఒక వేదికగా ఏర్పడి వాళ్ళ సమస్యలు, రైతుల యొక్క కష్ట సుఖాలు చెప్పుకోవడానికి ఇది ఒక వేదికగా ఉండాలని చెప్పి అప్పటి గవర్నమెంటు నిర్ణయిస్తే ఆయన సొంత ఖర్చులతోటి ఇంత పెద్ద భవనం నిర్మాణం చేసి గవర్నమెంట్కి అప్పచెప్తే గవర్నమెంట్ వాళ్ళు ఇప్పటికీ ఎంపీడీఓ ఆఫీస్ కానీ లేకుంటే ఎంఆర్ఓ ఆఫీస్ కానీ దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోకుండా, కాకపోతే వాళ్ళకి పని ఉన్నప్పుడే గంట సేపు వచ్చి కూర్చుండి పోతున్నారు. కానీ దీనికి సంబంధించిన అధికారులు మాత్రం, వ్యవసాయ అధికారులు దీంట్లో ఎప్పటికీ ఉంటూ రైతులకు అందుబాటులో ఉండి వారి యొక్క సమస్యలు చెప్పుకోవడానికి వాళ్ళు అందుబాటులో ఉండవలసిన అధికారులు ఇప్పటి వరకు కూడా ఒక్కరు కూడా లేరు. కనీసం దీని యొక్క మెయింటెనెన్స్ కూడా ఎవరు చేయడం లేదు.
గంభీరావుపేట మండల కేంద్రంలో మా నాన్నమ్మ పేరు మీద కానీ మా తాత పేరు మీద నేను ఒక నిర్మించాలనే సదుద్దేశంతో ఇలాంటి పెద్ద కార్యక్రమం చేపడితే అట్టి దాన్ని టీఆర్ఎస్ నాయకులు విస్మరించారు. పూర్తిగా అధికారులను కాంగ్రెస్ వాళ్ళు విస్మరించారు, అధికారులు విస్మరించి ఇంత నిర్లక్ష్యానికి గురవుతుందని ఇది చూస్తుంటే చాలా బాధాకరం. ఇలాంటి కార్యక్రమం నిజంగా ఇప్పటికైనా అధికారులు స్పందించి దీని మీద చర్యలు తీసుకోకుంటే మేము దేనికైనా గ్రా రైతులను పట్టుకొని నిరాహార దీక్షలకైనా రిలే వ్యవసాయం సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ తక్షణమే స్పందించి ఒక ఒక అటెండర్ నియమించాలి. ఇక్కడ నిజంగా కూడా రైతులకు తాగడానికి నీరు ఉండాలి. ప్రతి సదుపాయాలు సమకూర్చి రైతు వేదిక రైతు వేదిక లాగానే కనపడాలి తప్ప ఏదో క్లబ్బుల్లాగో పబ్బుల్లాగో ఇది కనపడుతుంది. తక్షణమే ఆ డోర్ రిపేర్ చేయాలి, పైన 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 రేకులు రిపేర్ రిపేర్ చేయాలి.